Guppedantha Manasu serial star మాలో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. ఇక ఈ సీరియల్లో రిషి మరియు వస్తారాల జోడీకి చాలామంది అభిమానులే ఉన్నారు. రిషి మరియు వస్తారా కోసమే ఈ సీరియల్ని చాలామంది కూడా చూస్తున్నారు. ప్రస్తుతం కథపరంగా చూసుకున్నట్లయితే రిషి చనిపోవడం ఏంటి? గుప్పెడంత మనసు సీరియల్లో రిషి లేకుండానా? ఆల్రెడీ ఒకసారి చనిపోయాడని డెడ్ బాడీ గుర్తుపట్టమని మార్చురీకి తీసుకువెళ్ళి గుండెల్ని బద్దలయ్యేటట్టు చేశారు. ఇప్పుడు మళ్ళీ సేమ్ సీనా? అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? అసలు గుప్పెడంత మనసు సీరియల్ రిషి ఎందుకు కనిపించడం లేదు? అసలు కారణాలు ఏమిటి అని రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. అసలు కొంతమంది రిషికి హెల్త్ బాగాలేదని, మరికొంతమంది ప్రస్తుతం సినిమా షూటింగ్లో పాల్గొంటున్నాడని, అందుకే గుప్పెడంత మనసు సీరియల్ షూటింగ్లో పాల్గొనడం లేదు అని చాలా వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. కానీ సీరియల్ ఫ్యాన్స్ అందరూ కూడా రిషి రావాల్సిందే, ఇంకా ఎన్ని రోజులు ఈ సీరియల్ని వసుధారాని చూపిస్తూ నడిపిస్తున్నారు. ఈ సీరియల్లో విలన్సే ఎక్కువైపోయారు, హీరోయిజం అసలు ఏమీ కనిపించడం లేదు. అసలు రిషి వస్తాడా రాడా అంటూ ఫ్యాన్స్ తమ అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియచేయడంతో ఇక ఫైనల్గా సీరియల్ డైరెక్టర్ అయిన కుమార్ పంతం సోషల్ మీడియా వేదికగా రిప్లై ఇచ్చారు. అది ఏమిటి అంటే డైరెక్టర్ ఇలా సమాధానం ఇచ్చారు. అది ఏమిటి అంటే, ఒక మనిషికి హెల్త్ బాగాలేదు, అది మీ అందరికీ తెలుసు. అయినా సరే త్రీ మంత్స్ నుండి సీరియల్ని రన్ చేస్తున్నాము. తన హెల్త్ కండిషన్ దృష్టిలో పెట్టుకొని స్టోరీ రాస్తున్నారు. Please be patience, respect our work, please don't spread negativity, speak properly అంటూ డైరెక్టర్ తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. అయితే ఫైనల్గా మనకి రిషి తన హెల్త్ బాగాలేదు కాబట్టి ప్రస్తుతం ఈ సీరియల్ షూటింగ్లో పాల్గొనడం లేదని అర్థమవుతుంది. మరి రిషి త్వరగా తన ఆరోగ్యం నుంచి కోలుకొని త్వరగా గుప్పెడంత మనసు సీరియల్లో షూటింగ్లో పాల్గొనాలని మనము కోరుకుందాం. మరి మీరు కూడా అదే భావిస్తే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.